వద్దులయ్యా అని పిలిచి నీది ఏ ఊరు ఏ పల్లె అని పిలవని పిలుస్తూ ఉన్నావు.
ఆ, అవును.
మరి నువ్వు ఎవరు, నీ పేరేమిటి, ఎందుకంటే తల్లి పేరేమిటి?
ఆ, అవునా? నిన్ను నేను అడుగుతుంటే మళ్ళా నన్ను నువ్వు అడుగుతున్నా.
అవును కదా.
అవునా? నా పట్నం పేరు చెప్పన్నా. గంగా కేతువ పట్నమే లేదు. మా బాపు గంగకేతువ మహారాజు.
గంగకేతన మహారాజు.
గంగకేతువ మహారాజు. మా తల్లి ముచ్చాల గన్నే. నా పేరు చెప్పన్నా?
చెప్పండి.
నా పేరు వజ్రావతి అందరు.
శ్రావతి.
అవును.
ఇంతవానే ఓ చిన్నదానా,
ఆ? ఓ చిన్నదానా,
నాది ఊరు నీకు చెప్పేదాను,
నా ఊరు నీకు చెప్పేదాను,
నాది పల్లె నీకు చెప్పేదాను,
నా పల్లె నీకు చెప్పేదాను,
నాది ఊరే నీకు చెప్పేదాను,
నా ఊరే నీకు చెప్పేదాను,
దేశాలు తిరిగేవాణ్ణి నేను,
దేశాలు తిరిగేవాణ్ణి నేను,
ఆ దేశ ప్రదేశురాలనున్ననుగా,
దేశ పరదేశురాడనున్ననురా,
మను గన్నా తల్లి ఉండే, నన్ను గన్నా నన్ను గన్నా తల్లి ఉండే.
కన్నా నా తల్లి ఉండే, నన్ను కన్నా నా తల్లి ఉండే.
దేశాలు తిరిగే వాళ్ళము దేశ పరదేశరాలము.
అవునా?
పరదేశవాడను నేను, ప్రదేశురాలు నా తల్లి. చిన్ననాడైనా నా తల్లి నన్ను మనకి కనుక్కొని మా తండ్రి చనిపోతే కాకిల్లో కోకిల తీరు, కోకిల కువ్వు అంటాది, కాకి కవ్వని వస్తాది.
అవునా?
కోకిల ఏ విధమైన గుడ్డు పెట్టిన రోజున ఆ కాకి ఏమి చేశాదంటే, కాకి కూడా ఈ ఆడకాకి ఆడకోకిల రెండు గుళ్ళు అల్లుకొని దీని గుడ్లు నాలుగు దాని గుడ్లు నాలుగు అనగా ఆ గుడ్ల మీద పొదిగావి.
అవును. అవును. ఆహా. అవును.
కాకి మనకి ఏం చేశాది, నాకు దానికి నాలుగే గుడ్లు పెట్టింది కదా, ఒక్క గుడ్డు పడకచ్చుకు దాన్ని గుడ్డ పెట్టుకున్నదట కాకి.
ఆ. అవును. అవును.
కాకి పెడితే ఆ కోకిల ఏమన్నది, ఓ కాకి బావగారు, అమ్మా నా గుడ్డు నాకు ఇచ్చి నీ గుడ్డు నువ్వు తీసుకుపోమని కోకిల అన్నదట.
ఆ. ఆ. అవును.
ఆ కోకిల అంటే, నీ గుడ్డుని దొంగిలించానా, దొంగిలించేవాడిని కాదు అని ఆ కర్ర కాకి పిల్ల అన్నది.
ఆ. ఆ. అవును.
ఆ రెండు కలిసి దేవుని దగ్గరికి వెళ్ళిపోతే ఆ పరాత్ముడు ఏమన్నాడు, తండ్రి ఏ విత్తనమైన వడ్లు వేస్తే వడ్లే అయితే కదా, పళ్ళు వేస్తే పళ్ళే కదా, అయినా ఆ మరి కూడా కందగడ్డ పెడితే కందగడ్డే కదా, మిర్చి ఎత్తే మిర్చే కదా, ఏ విత్తనం ఎత్తే ఆ విత్తనమే వండుతాది కానీ ఇంకా మీరే విత్తనం ఉండదు నాయన.
ఆ. ఏమన్నాడు? ఆ. అవును. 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 ఆ.
ఏ గుడ్లైనా పర్లేదు, నీ దగ్గర ఉంటే తన దగ్గర ఉంటుంది. కావు కావని తన పిల్ల ఉన్నప్పుడు కావు కావని వస్తుంది, కూకు అని ఒక పాట వస్తుంది.
అవును.
పో బిడ్డ అని పంపించాడు భగవంతుడు.
ఆ.
అప్పుడు ఆనాడుతుంది నా తల్లి నన్ను ఇలా సాదుకున్నాదో ఎలా పెంచిందో తెలియదు. కానీ ఈనాటి వాడు పెద్ద పని చేశాది. ఆనాడు వాడు కోకిల పిల్లలు కాకి చేశాది, ఈనాటికైనా కాకి చేస్తున్నది.
అవును
కోకిలలు కూడా కోకి పిల్లలు ఈనాటికైనా కోకిల పిల్లలు చేయదు.
అవును
తన గుడ్లు తనకు గూట్లో గుడ్లు పెట్టిపోతే అదే చేస్తాది. కాకే చేసి కాకే తెంపి కాకే పిల్లలు చేసి మేత పెట్టి సాది పెంచి పెద్ద చేసినాక ఒకనాడు దేశంలో కూ అని మరి వస్తే తల్లి లేచిపోతాయి ఆ కోకిల పిల్లలు.
అవును.
కోకిల పిల్లలు లాంటి వారు నేను, నీవనగా కాకి పిల్ల దాంటి దాన్ని నీవు.
అవునా? నిజమేనా?
చూసినట్లే ఉన్నారు మీరిద్దరు, చూసినట్లే ఉన్నారు.
అయినా అవునా?
కోకిల పిల్ల లెక్క నువ్వు ఉన్నావు, కాకి పిల్ల లెక్క ఉన్నది.
కోకిల లాంటివి దానివి, కోకిల లాంటి వాడిని నేను, కాకిలాంటి దానివి నీవు.
అవును. అయ్యో,
ఇలాంటి పరదేశం వాళ్ళ మీద మరి ఒక పాటలు వేసిన నా సాటి ఈ ఊళ్ళో ఉంచనిస్తావా నన్ను?
అవునా?
ఏంటి పిరిగడు అన్నమని దొరకనిస్తావా? దొరకనివ్వవు కదా. నీ దారి కప్పల దారి, నా దారి చేపల దారి వెళుతున్నాను.
ఓ చిన్నవాడా, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నిజము చెప్తలేవు.
అవునయ్యా.
పరదేశి వాడనని అబద్ధం చెప్తున్నావు. రాజులో పోకడున్నది, నీకు రాజులో నడుపున్నది.
అవునా?
ఆహా, ఎంత అందం ఉన్నాడు, చక్కని చిన్నవాడు, చుక్కల్ల చంద్రుడు, మెరుపోలు మెరిచాడు, తొలకని వానోలే కురిచాడు.
వారే వా,
ఆహా, ఆ చక్కని చిన్నవాడే, నా చుక్కల్ల చంద్రుడే, నా మెరుపోలే మెరిచాడే, తొలకని వానోలే కురిచాడే. చక్కని చిన్నవాడే,
వారే
ఆహా, చక్కని చిన్నవాడే, నా చుక్కల్ల చంద్రుడే, నా మెరుపోలే మెరిచాడే, తొలకని వానోలే కురిచాడే.
వారే వా,
ఆహా, ఏమి అందము ఇదేమి అందము, ఏమి అందము ఇదేమి అందము, ఏమి అందము ఇదేమి అందము, ఏమి అందము ఏమి అందము. చక్కని చిన్నవాడే, నా చుక్కల్ల చంద్రుడే, నా మెరుపోలే మెరిచాడే, తొలకని వానోలే కురిచాడే.
వాడోల గురుచాడే.
ఓ చిన్నవాడా, నిన్ను వదిలిపెట్టి ఒక నిమిషమైనా నిద్రపోను.
బాలా వజ్రవతి, నా శిశురాలు విడిపించావు.
నిజముగా.
ఈనాటి రోజుల్లో పంతులు వచ్చేరాక నా శిశురాలవే నీవు.
అవునా?
ఎవరైనా పంతులు కోరుతారా? కరువు ఓదా?
నిజమా?
అలనాటి మాటలు నీ నోట వచ్చిన బల రవి లాంటి ఆ మాట నీ నోట
అవునా?
ఎలా వచ్చేనమ్మా. శృంగారమైన మాటలతో అటువంటి మాటలు నీ నోట వచ్చిన పనికి రాని మాటలు, అచ్చిరాని మాటలు వద్దు.
నువ్వు పంతులయ్యవా?
వెళ్ళు
బాబాయ్, ఎంత చెప్పినా ఇంటలేడు కదా, ఇక నేను ఏం చేయొద్దు?
వెళ్ళు.
ఏం చేస్తావు?
ఎందుకు కావాలి? ఓ దాసి, ఇక నేను బ్రతకలేనే.
ఓ ఏందో పోషి,
ఇదేం ఘోరం, ఈ ఘోరం పాడుగాను.
ఏం కోరలే, నువ్వు చదువుకోవాలి కానీ గదంత ఎక్కడిది నీకు పని?
నేను చదువు.
నువ్వు చదువుకుంటానికి వచ్చిందానివి ఏదో పంతులు లేదు అన్నట్ట.
ఓ చిన్నవాడా, నిన్ను చూడగా తలుపు బగ్గున మండుతున్నావు.
అవునా?
సూర్యుడా, నువ్వు కొడతావా, నేను పొడవన్నా అంటున్నావు.
ఆహా,
ఆహా, ఎంతో కాంతులిస్తున్నావు.
గురువుకే ముప్పు పెట్టినావు నువ్వు, గురువుకే ముప్పు పెట్టినావు వాళ్ళకి చెప్పకుండా చదువు.
అవును.
ఆహా, అందము చూడగా ఓ చిన్నవాడా, అందము చూడగా రతినాథుడనగనప్పు, చెవెరియము చూడగా ఆ చెంకు చక్రధారి.
ఏమ్మాయి దూరము,
ఓ చిన్నవాడా, నలిని వైరిని బోలినా, నలిని వైరిని బోలినా నవ్వు మగము చూచి మగవారు వలదురే, చూచి మగవారు వలదురే సొగసులెంత
ఏ దూరము. సొగతులెంత సొగతులెంత.
సొగసులెంత. ఓ చిన్నవాడా, చిన్న చిన్న గాజులు తెచ్చి నాకు తొడిగాడే. ఆగా గాజులైతే తొడిగాడు నారాజు. ఆహా, ఆ గాజులైతే తొడిగాడు నారాజు, నా మోతులన్నీ తీసేసి ఏ రోజు. నా చేయి పట్టుకున్నాడే నారాజు, ఆహా చేయి పట్టుకున్నాడే నారాజు, నా సింగుల ముడి వేసేది ఏ రోజు. ఆ చేయి పట్టుకున్నాడు నారాజు, నా సింగుల ముడి వేసేది ఏ రోజు. అది కోగిల సన్నాయి పాట పాడుతున్నది, అది కోగిల సన్నాయి పాట పాడుతున్నది, అది చిలుక ముచ్చేతలాగా పేరు ఆ గాజులైతే తొడిగాడు నారాజు, ఆ మోతులన్నీ
దూరము దూరము
పెళ్లి పడతులాగా, పెళ్లి పడతులాగా నా పళ్ళు పడుతుకున్నది, పెళ్లి పడతులాగా నా ఒళ్ళు పుడుతున్నది.
అవునా?
మూడు ముళ్ళ బంధమంటే ఒకేనన్నది.
ఆ గాజులైతే
నారాజు నా మోతులన్నీ తీరేటి వేరు.
ఆ గాజులైతే
రెండు కన్నుల్లో, రెండు కన్నుల్లో ఒకే బొమ్మ నిలిచి ఉన్నది.
వారేవా
బావా, రెండు కన్నుల్లో ఒకే బొమ్మ నిలిచి ఉన్నది.
వారేవా
ఆ బొమ్మని చూసి ప్రాణమాగనన్నది.
బాగానే
నా చేయి పట్టుకున్నాడు నారాజు, నా చింగున ముడి వేసేటి ఏ రోజు.